నమస్కారం అండి. నా పేరు భిక్షపతి, నాది మహబూబాబాద్ జిల్లా, తెలంగాణ. గత డిఎస్సిలో నాకు స్కూల్ అసిస్టెంట్ విభాగంలో మూడవ ర్యాంకు రావడం జరిగిందండి. మరి మనం నేను ఒకటే విషయం చెప్పగలను, మనం ఎంత చదివినాం అనేది కాదు, డిఎస్సిలో ఎంత ప్రజెంట్ చేసినాం అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుందండి. దానిలో భాగంగానే నేను Yuva Academy app తీసుకోవడం జరిగింది. వాళ్ళు కండక్ట్ చేసేటువంటి టెస్టులు అన్నీ కూడా రాయడం జరిగింది. ఎవ్రీ త్రీ డేస్కి ఒకసారి టోటల్ సిలబస్ను కవర్ చేస్తూ టెస్టులు పెట్టారు. అదేవిధంగా గ్రాండ్ టెస్ట్ కూడా పెట్టారు. మరి నాకు బాగా నచ్చింది ఏంటంటే ఆ క్వశ్చన్ ఫ్రేమింగ్ అండి. క్వశ్చన్ ఫ్రేమింగ్ చాలా బాగా నచ్చింది. అక్కడ రాసిన తర్వాత నేను ఈ టెస్టులు రాసిన తర్వాత అందరితో కంపేర్ చేసుకోవడం, ఇదే నాకు డిఎస్సిలో కీలక పాత్ర పోషి పోషించిందండి. నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలండి ఆ టీం యువ అకాడమీకి. ఎందుకనంటే ఒకవేళ Yuva Academy అనేది లేనట్లయితే నేను ఈరోజు ఈ స్థితిలో ఉండలేననేది ఖచ్చితంగా చెప్పగలనండి. చాలా అద్భుతంగా మీ యొక్క టెస్టులు మరియు క్వశ్చన్ ఫ్రేమింగు, యాప్ పర్ఫార్మెన్స్ సూపర్గా ఉందండి. Thank you, thank you so much అండి.